మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. నల్గొండలో ఇద్దరు మంత్రులున్నా పట్టించుకోవడం లేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వడ్లు కొనడం లేదని, ప్రైవేట్ మిల్లర్లకు అమ్ముకొని నష్టపోతున్నామని రైతులు ఆవేదన చెందారు. సన్న ధాన్యం క్వింటాకు 400 రూపాయలు తగ్గించి మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారని, మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయాలంటూ అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై బైఠాయించి రైతులు ఆందోళనకు దిగారు.
వాడు ఏం చేస్తుండు? ఆ రేటు చిట్టు మీద నిన్న నుంచి 2300, 2280 కొని మాతో టన్నుగా పట్టించుకుంటుండు.
నుంచి వచ్చిన బండ్లు మొత్తం రెండు మిల్లులలో మొత్తం స్టోర్ చేసుకోవచ్చు సార్. కానీ అట్లా చేసుకోవట్లేరు. ఎందుకంటే రైతులకు విరక్తి పుట్టి వాళ్ళన్న రేటుకి ఇచ్చుకోవడం కోసమే ఇది ఒక జరుగుతున్న నాటకం సార్. ఇంకా దాన్ని తప్పిస్తే ఇంకేది లేదండి. మీకు తెలుసు సార్, నాగార్జున సాగర్ కింద ఉన్న మన ఏషియా కంపెనీలే ఇది రెండో అతిపెద్ద పెద్ద ఇది సార్.
గేట్ ఓపెన్ చేయండి.
శాంపిల్ తీసుకుని డైరెక్ట్ కాటా దగ్గరికి పోతే పక్కకి.
గేట్ ఓపెన్ చేయించండి అయ్యా.
తీసుకు సార్, అదే పోయి శాంపిల్ పెట్టి.
నేను మీ ఇల్లు ఉంది, నాకు ముచ్చట ఎందుకు? అనంత సాయి తీశాడు, నేను చెప్పిన. ప్లస్ ఇది సూర్యతేజ కూడా తీశారు. మీరు ఒకటి ఓపెన్ చేస్తే రైతులు కొందరు. హెచ్ఎంటీలు ఎవరు తీసుకుంటారు? హెచ్ఎంటీలు కూడా ఎవరు తీసుకుంటారు? క్లాస్ ఇస్తే రైతులలో కూడా.
వరి ధాన్యాన్ని కొనాలి మిల్లర్స్ మొత్తం. ఒక్క వడ్లను కూడా కొనకుండా వద్దు వద్దు.
వడ్లు కొంటలేరు. నిన్న వచ్చిన మనుషులు 60 లక్షలు అల్లాడుతున్నారు రైతులు, అన్నం లేక, రోడ్డు మీద పండుకొని, నీళ్లు లేక. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మేము కొంటామని చెప్పారు. 2400కు ఏమో తగ్గకుండా ఆయన చెప్పినప్పుడు తలకాయ ఊపిర్రు. ఇదే ఎమ్మటి గేట్ తాళం వేసిర్రు.
ఏ మిల్లు తిరిగినా, ఎన్ని మిల్లులు తిరిగినా,
అన్ని మిల్లులు కొనాలి.
ఒకసారి ఈ పక్కన చూడండి.
రెండు మూడు వంతులు రేటు తక్కువ.
నిన్న ఉదయం వచ్చిందంట. అన్నం లేదు.
ఎమ్మెల్యే గారు కూడా ఇందాక వచ్చి నెంబర్ ఇచ్చి ఆ నెంబర్కి ఫోన్ చేయండి, కొనకపోతే.
నీళ్లు లేవు. మళ్ళీ ఆయన ఎత్తట్లేదు.
ఫోన్ చేస్తే
నిన్న జేసీ గారితో ఎమ్మెల్యే గారు మీటింగ్ పెడితే నిన్న ఏం చేసిందంటే 2250, 2300కి కొన్నారు నిన్న. అది జేసీ గారి దృష్టికి పోగానే, ఎమ్మెల్యే గారి దృష్టికి పోగానే, ఇట్లయితే రైతులు నష్టపోతారని చెప్పేసి ఆ జేసీ గారితో మీటింగ్ పెట్టి 2400 రూపాయలకి తక్కువ కొనొద్దు అనేది మిల్లర్స్కి అందరికీ ఇన్ఫర్మేషన్ పంపించిండు. అయినాక సగా నిన్న వడ్లు అట్నే ఉంచి ఇవాళ సగా 2350, 2320కి కొంటుంటే ఎమ్మెల్యే గారు వచ్చి కాంటాక్ట్ బండ్ల మీద సిటీలు తీసుకున్నారు. 2320, 2330 రూపాయలకే ఉంటాగానే ఆ సిటీలు తీసుకొని మళ్ళీ పోయి 2400 చేసి వచ్చిండు ఆదిత్య మిల్లులో. ఈ మహేశ్వర మిల్లు కాడికి వస్తే ఆయన వీళ్ళు గేట్లు తీయట్లేదు, మేము మాకు ఇవాళ ఖరీదు లేదు, అది జేసీ గారు చెప్పండి ఖరీదు లేదంటారు. మళ్ళీ జేసీ గారు ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోగానే వీళ్ళు మళ్ళీ 2300, 2250కి కొన్నామని వీళ్ళ రైతుల దోపకం, అది మిల్లర్స్ దోపకం. ఇది రైతులకి యూనిట్ లేక మిల్లర్స్ దోష రైతుల్ని అన్యాయం చేస్తున్నారు. వీళ్ళు పెట్టిన పెట్టుబడి సాగి వెళ్తలేదు రైతులకి. ఇది మా అధికారులు మా అందున దయ ఉంచి మిల్లర్స్ మీద దౌర్జన్యం చేసి దాన్ని ఒప్పించేయాలని నేను కోరుతున్నాను.
మిల్లు ఇక్కడ సిండికేట్. నువ్వు ఒక రోజు కొంత, నువ్వు ఒక రోజు కొను, అంతే. నాది మిల్లు నిండిపోయింది, ఫుల్ నిండిపోయింది. ఇక నువ్వు కొనవాకు ముందరనే. నువ్వు కొన 2300 కొనకు, 2250కే కొను. నువ్వు ఏ వడ్లు వచ్చినా 2250కే కొను. ఈ ఫోన్లోనే నడుస్తుంది మొత్తం. ఇందులో రైతు ఏంది, పెళ్ళం పిల్లలు అమ్ముకొని తాళపడి తీసుకుపోయి తాకట్టు పెట్టి తీసుకొచ్చి వ్యవసాయం చేస్తారు ఇక్కడ. ప్రతి రైతు అదే పని చేస్తాడు ఇక్కడ. ఎవరైనా గుండె మీద చేసుకొని చెప్పండి. ప్రతి రైతు అదే పని చేస్తాడు ఇక్కడ. కానీ రైతుకు న్యాయం జరుగుతుంది ఇక్కడ మిల్లు కాడ. సచ్చినట్టు ఎందుకో కొంతకి ఇచ్చిపోతున్నాం మనం ఇక్కడ. అది.